ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఇచ్చినటువంటి ఉపన్యాసం తెలుసుకుందాం. సాయిరామ్. ఈ ఉపన్యాసము 1967వ సంవత్సరం డిసెంబర్ 17న తమిళనాడులో తిరుచిలో విద్వన్ మహాసభ శాఖ ప్రారంభోత్సవ సందర్భంలో ఇచ్చినటువంటి ఉపన్యాసం ఇది. ఏమన్నారంటే బాబా, ప్రపంచమంతయు కూడా భగవానుకి వస్త్రభూతమై ఉన్నది ఒకటిచే దాన్ని మాయగాను అసత్యముగాను భావించి పరిహరించుట తగదని బాబావారు నొక్కి వక్కాణించారు. సంసారమునకు సాపేక్షమైనటువంటి సాధనాంగభూతమైనటువంటి విలువ కలదని తెలిపారు. కనిపించినదెల్లా కూడా భగవంతుడే నమ్మి మనము చేసేటువంటి ప్రతి కార్యముగా ఫలితము అతని అనుగ్రహంపై ఆధారపడి ఉన్నదని తెలిసి తాము చేసేటువంటి భగవంతుని భావించి కర్తవ్య పరాయణుడైనచో అట్టి వారికి సంసారము భయభూతమైనది, భ్రాంతిజనకమైనది కానేరదు కాదు. ఏ దాని విలువ తగినను మానవుల్లోని మానవ తప్పు విలువ రాదు. ఎలననా మానవుడే అనంత శక్తికి నిక్షేప స్థానము. తశక్తి మూలమున మానవత్వము దివ్యత్వముగా పరిణమించని శ్రీవారు తెలిపారు. నేడు మీరందరూ కూడా పరదేశ ప్రభుత్వము తొలగిననియో స్వరాజ్యము లభించిననియో రాజకీయ రంగంలో మీ అదృష్టములను మలుచుకున్నట్టుకు మీరే ప్రభుల మైత్రి అని కూడా తెలుస్తున్నారు. కానీ ఆంతరంగికముగా మీపై ప్రభుత్వం నెరపుతున్నటువంటి అసూయ, కామ, క్రోధ, ఈర్ష్య, ఆశ, మద, దంభములను ఇంకా తొలగలేదు. వీటిని జయించినప్పుడే మీకు నిజమైనటువంటి స్వరాజ్యము లభించుననియు స్వయం నియంత్రవుటయు సంభవించుననియు అట్టి ఎడ ఏ బాహ్య శత్రువును మనను మించజాలడనియు అది ఏ నిజమైన స్వతంత్రమనియు తత్పర్యంతము మీరు సాధించినది కేవలము ఒక వంటిది మాత్రమే గాని అంతసారభూతమని కానేదని శ్రీవారు సెలవిచ్చారు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.